హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజైతే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మేము ఇల్లు కడుతున్నామని చెప్పాను కదా, సో ఆ ఇంటికి సంబంధించిన వీడియోసే ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే పిల్లర్స్ వేయడానికి మట్టి తవ్వుతున్నారు. చూడండి, చాలా డీటెయిల్గా అయితే నేను వీడియోస్ తీస్తున్నాను. అంటే లో బడ్జెట్లో ఎలా చేసుకోవచ్చు అనేది చెప్పాలని, అందరికీ చూపించాలనేదే నా ఉద్దేశం. మేమైతే చాలా మినిమం బడ్జెట్తో ఇల్లు కడుతున్నామండి. సో అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, వీడియోస్ పెడుతున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే మేము కడుతున్నాం ప్రస్తుతానికైతే. సో చూడండి, వీడియో చూడండి కంప్లీట్గా. వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకో ఇంకా అప్డేట్ ఇస్తూ ఉంటాను. రోజు రోజుకి ఏమవుతుంది, ఏం ప్రాసెస్ జరుగుతుంది, ఎలా జరుగుతుంది డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇదైతే మేమైతే కాంట్రాక్ట్కే ఇచ్చేస్తాం అన్నమాట. కంప్లీట్గా ఒక గ్రౌండ్ ఫ్లోర్కి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అంతా ఇంజనీరే చూసుకుంటారు. సో మా ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా మినిమం ఇన్వాల్వ్మెంట్ ఉంటుందన్నమాట. మేజర్గా అయితే అంతా వాళ్ళే తీసుకుంటారు. సో ప్రస్తుతానికైతే పిల్లర్స్ వేస్తున్నారు, తర్వాత కాంక్రీట్ వేయడం కూడా వీడియో పెడుతున్నాను అనమాట. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఆ రోజైతే ఇది నైట్ తీసిన వీడియో. ఎందుకు ఇలా ఉంది, చీకటిగా ఉందంటే ఆ రోజు కాంక్రీట్ మిక్చర్ రావడం చాలా లేట్ అయిపోయిందనమాట. సో అందుకని రాత్రి చేశారు పని. ఆ రోజే ఎలాగైనా కంప్లీట్ చేయాలనేది వాళ్ళ టాస్క్ అనమాట. సో అందుకని ఆ రోజే నైటే కంప్లీట్ చేశారు. సో అందుకే ఈ వీడియో కొంచెం చీకటిగా ఉందన్నమాట. సో ఒకే రోజులో అన్ని పిల్లర్స్ అన్నీ తోవి కాంక్రీట్ బెడ్ అయితే వేస్తున్నారు. అదే కాంక్రీట్ మిక్స్చర్ నుంచి కాంక్రీట్ పడుతుందన్నమాట.
మేమైతే ప్లాన్ చూసి కరెక్ట్గా ప్లాన్ వాళ్ళు అప్రూవ్ చేసుకున్న తర్వాత మేము వాళ్ళకి అన్నీ కంప్లీట్గా అప్పచెప్పామన్నమాట. మెటీరియల్ కాంట్రాక్ట్ అంటారు కదా, సో అలాగనమాట. సో కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్కి ఎంత ఖర్చు అవుతుందో అంత ఇచ్చేస్తే దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి, ఎంత పడుతుంది, ఏమేమి ఇంక్లూడ్ అవ్వవు అనేది డీటెయిల్గా చెప్తారనమాట వాళ్ళే. సో అది విన్న తర్వాత మనం డెసిషన్ తీసుకొని మనము మటీరియల్ కాంట్రాక్ట్కి వెళ్ళాలా, లేకపోతే మనమే మటీరియల్ తీయించి వాళ్ళు కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ చేసేలాగా పెట్టుకోవచ్చా అనేది మన ఇష్టం అనమాట. మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. మేమైతే మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేసాము అనమాట కంప్లీట్గా. కానీ వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారు కాంట్రాక్ట్ అయితే చాలా డెడికేటెడ్గా కానీ ఎంత పనులు, ఎంత ఉంది ఎంత ఎంత ఉంది అనేది అనేది వాళ్ళు పక్కన పెట్టుకొని చేస్తారనమాట. నాకైతే బాగా అనిపించింది. అదైతే ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్ అనమాట. వాళ్ళు టూ మంత్స్ వాళ్ళు
స్టాప్ స్టాప్
మిక్చర్ అనేది
తుమ్కొండ ఇక్కడ ಬರುತ್ತಾ?
చూడండి, చాలా ఏరియాస్ ఉంటుంది. కంప్లీట్గా మిక్చర్ చేస్తారు. తెలియని వాళ్ళు కూడా కొంచెం ఐడియా వస్తుంది అనమాట.
ಈ ರೇಂಜ್ ಬಿಟ್ಟರೆ ಕಾಲು ಗಂಟೆ ಸಾಕು ಹಂಗಾದ್ರೆ.
స్పేస్ ఉంటుంది, ఎలా చేయాలి, ఎలా ఖర్చు చేయాలి అన్నట్టుగా నేను వీడియో చేసి చెప్తున్నాను.
ನೀಲ ಕೊಡಲ್ಲ, ನೀಲ ಕೊಡಲ್ಲ.
సో ఒకే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ అంతగా కమెంట్స్ కమెంట్ కమెంటరీ లాగా నేను చెప్పడం లేదు, ఎందుకంటే ఒకే ప్రొసీజర్ చాలాసేపు అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే కాంక్రీట్ మిక్చర్లో కొంచెం ప్రాబ్లం వచ్చి అదైతే అసలు ఫ్లో రావడం లేదనమాట. సో అందుకని కొంచెం కొద్దిగా పుష్ చేస్తే తర్వాత వస్తుంది అన్నట్లు కొద్దిగా పుష్ చేసి చేస్తున్నారు. ఇల్లు కట్టి చూడండి, పెళ్ళి చేసి చూడండి అంటారు కదా, రెండూ ఈజీ కాదని అందరికీ తెలుసు అనమాట. సో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది ఆటంకాలు చిన్న చిన్నవి, కానీ గట్టిగా నిలబడుకోవాలండి, గట్టిగా నిలబడుకోవాలి. అంటే మనకి కానీ కావాలి, ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఫేస్ చేస్తాము అన్నట్లు మనం నిలబడుకుంటే కనుక మనం కంప్లీట్ చేసుకోవచ్చు.